విద్యార్థులు, ఈ వీడియోలో మనము 10వ తరగతి నూతన వాచకంలోని 7వ పాఠము చేజారిన బాల్యం గురించి తెలుసుకుందాము. ఈ పాఠాన్ని రచించిన వారు శీలా వీర్రాజు గారు. దీనిలో ముందుగా చదవండి, ఆలోచించి చెప్పండి. ప్రతి శిశువు కొన్ని సహజ వారసత్వ లక్షణాలతో ఒక నిర్దిష్ట సాంఘిక, ఆర్థిక, భావావేశ వాతావరణంలో జన్మిస్తాడు. ఆ పైన అధికారిక శక్తులు, సంస్థలు అతన్ని తమకి అనుగుణంగా తయారు చేసుకుంటాయి. నేను నా తండ్రి నుంచి నిజాయితీని, ఆత్మ క్రమశిక్షణను అందిపుచ్చుకున్నాను. మా అమ్మ నుంచి మంచితనంలో నమ్మకాన్ని, సానుభూతిని అందుకున్నాను. నాతో పాటే నా ముగ్గురు సోదరులు, నా సోదరీను. కానీ జలాలుద్దీన్, షంగుద్దీన్లతో నేను గడిపిన సమయమే నా బాల్యంలోని అద్వితీయతకు, నా తదనంతర జీవితంలోని మార్పుకి కారణమనాలి. జలాలుద్దీన్లో, షంగుద్దీన్లో కనవచ్చిన సహజాత ప్రజ్ఞ ఏ పాఠశాలల్లోనూ ఏ తర్ఫీదు వల్ల పొందలేని వివేకం. అది భాషకి అతీతంగా ప్రపంచం పట్ల స్పందించగల నేర్పు. అనంతర కాలంలో నా జీవితంలో ప్రకటితమైన సృజనాత్మకతకి నా బాల్యం వారి సాహచర్యంలో గడపడమే కారణమని నిస్సంకోచంగా చెప్పగలను. ఇది ఒక విజేత ఆత్మకథ శ్రీ అబ్దుల్ కలాం గారు రచించినటువంటి పుస్తకం నుంచి తీసుకోబడింది. దీనిలో ఆయన యొక్క జీవితంలో తన తల్లిదండ్రులు అలాగే తన స్నేహితులు ఎంత ప్రభావితం చేశారు అనే విషయాన్ని ఈ పేరాలో మనకి చెప్పారు. దీనికి సంబంధించి మనకి 3 ప్రశ్నలు ఇచ్చారు చూడండి. మొదటి ప్రశ్న, అబ్దుల్ కలాం తండ్రి నుంచి అందిపుచ్చుకున్నది ఏమిటి? దీనికి జవాబుగా అబ్దుల్ కలాం తండ్రి నుంచి నిజాయితీని, ఆత్మ క్రమశిక్షణని అందిపుచ్చుకున్నారు. అలాగే రెండవ ప్రశ్న, అబ్దుల్ కలాం బాల్యంలో తల్లి నుంచి అందుకున్నదేమిటి? దీనికి జవాబు, అబ్దుల్ కలాం బాల్యంలో తల్లి నుంచి మంచితనంలో నమ్మకాన్ని, సానుభూతిని అందుకున్నానని చెప్పారు. కలాం బాల్యంలో ఎవరితో గడిపిన సమయం తన జీవితంలో మార్పుకి కారణమని కలాం పేర్కొన్నాడు?
ఎవరితో? అతని యొక్క స్నేహితులైనటువంటి జలాలుద్దీన్, షంగుద్దీన్లతో గడిపినటువంటి కాలము చాలా మార్పుకి కారణమని చెప్పారు. ఇక ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం తెలుసుకుందాం. బాల్యదశలో వివిధ ఆసక్తులకు, అంతర్గత నైపుణ్యాలకు తగినట్లుగా సాధన చేస్తే మహోన్నత వ్యక్తిగా ఎదగవచ్చని తెలియచేయడం ఈ పాఠం ఉద్దేశ్యం. ఇక్కడ మనం చిన్నప్పుడు ఏ విధంగా అయితే సాధన చేస్తామో దానిని బట్టి మన జీవితంలో మంచి వ్యక్తిత్వం అనేది ఏర్పడుతుందని చెప్పడము ఈ పాఠం యొక్క ఉద్దేశ్యం అన్నమాట. ఇక రచయిత పరిచయం తీసుకుందాము. రచయిత పరిచయం. శీలా వీర్రాజు రాజమండ్రిలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు వీరభద్రమ్మ, సూర్యనారాయణ. ఆయన రచయితగా, చిత్రకారుడిగా తనదైన ముద్ర వేశారు. సమాధి, మబ్బు తెరలు, రంగుటద్దాలు, ఊరు వీడ్కోలు చెప్పింది, మనసులో కుంచె మొదలైన కథా సంపుటాలు, కొడిగట్టిన సూర్యుడు, కిటికీ కన్ను, ఎర్రడబ్బా రైలు, పడుగుపేకల మధ్య జీవితం మొదలైన కవితా సంపుటాలను, మైనా, కరుణించని దేవత, వెలుగురేఖలు మొదలైన నవలలను రాశారు. వీరు శీలావిగా సుపరిచితుడు. 1969లో మైనా నవలకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం లభించినది. ఈ పాఠ్యాంశము శీలా వీర్రాజు వ్యాస సంపుటి కలానికి అటు ఇటు నుంచి గ్రహించబడింది. ఇక ప్రక్రియ తీసుకున్నట్లయితే వ్యాసము. ఈ వ్యాసం అంటే ఏంటో తెలుసుకుందాం. ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దాని పూర్వాపరాలను చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి రాసేదాన్ని వ్యాసము అంటారు. దీనిలో ఉపోద్ఘాతము, విషయ విస్తరణ, ముగింపు వంటివి ప్రధానాంగాలుగా ఉంటాయి. వ్యాసంలోని విషయాన్ని బట్టి చారిత్రక, రాజకీయ, సాంస్కృతిక, శాస్త్ర, వైజ్ఞానిక, సాహిత్య, తాత్విక, ఆధ్యాత్మిక మొదలైన విభాగాలుగా విభజించవచ్చు. ఇందులో అనుభవానికి సంబంధించిన ఆత్మకథాత్మక వ్యాసాలు కూడా ఉండవచ్చు. ఇక్కడ వ్యాసంలో అనేక రకాలైనటువంటి విషయాలను తెలుసుకోవచ్చని మనకి అర్థమవుతున్నది. ఇక పాఠంలోనికి వెళ్ళిపోదాము. నేను పుట్టి పెరిగిన ఊరిని విడిచిపెట్టి వచ్చేసి 36 ఏళ్ళయింది. ఆ ఊరిని విడిచిపెట్టే నాటికే నా బాల్యము నా నుంచి పారిపోయి 10 ఏళ్ళయింది.
నా బాల్యం అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పటికీ నేను అప్పుడప్పుడు చిన్నపిల్లవాడిని అయిపోతుంటాను. అబద్ధం కాదు, నిజంగానే నేను చిన్నవాడిని అయిపోతుంటాను. అలాంటప్పుడు ఇంకా అలానే మరికొంతసేపు ఆ బాల్యంలోనే ఉండిపోతే బాగుండని అనిపిస్తుంది. కల కదా, ఎక్కువసేపు ఉండనివ్వదు. చటుక్కున కల చెదిరిపోయి మళ్ళీ నా అసలు వయసులోకి వచ్చేస్తుంటాను. ఎప్పుడైనా రైలు ప్రయాణం చేస్తున్నప్పుడు, సాయంత్రం పూట వర్షం వస్తుంటే ఊళ్ళోకి వెళ్ళలేక గదిలో కూర్చుని కిటికీలోంచి వెనక వీధిలో చూస్తున్నప్పుడు, పుట్టినరోజు నాడో నాకెందుకో విధిగా బాల్యం గుర్తుకు వస్తూనే ఉంటుంది. ఏ ఏడాదికి ఆ ఏడాది బాల్యానికి నేను దూరం జరిగిపోతున్నానని దిగులు వల్ల ఏమో మరి ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండును కదా అని అనుకుంటాను. ఇక్కడ మనకి రచయితకి తన యొక్క బాల్యం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఎవరైనా సరే చూడండి, మన చిన్నప్పుడు మనం ఉన్నంత ఆనందంగా పెద్ద అయిన తర్వాత ఉండలేం. ఇక్కడ రచయిత కూడా అదే చెప్తున్నారు. నేను మళ్ళా చిన్నవాడిని అయిపోతే ఎంత బాగుంటుందో కదా, చక్కగా ఆడుకోవచ్చు, చిన్నప్పుడు చేసిన పనులన్నీ మళ్ళీ చేయొచ్చు అని అంటున్నారు. అలాగే ఈయన ఎప్పుడైనా రైలు ప్రయాణం చేస్తున్నప్పుడు, లేదంటే సాయంత్రం పూట వర్షం వచ్చినప్పుడు ఆ కిటికీ దగ్గర కూర్చొని తన యొక్క బాల్యాన్ని ఆయన గుర్తు చేసుకుంటూ ఉంటారట. ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండు అని ఆయన చాలా ఆయన కోరికగా మనసులో అనుకుంటారట. ఎంత అమాయకమైన రోజులవి, ఎంత చక్కని రోజులవి. ఆటపాటలతో ఆనందంగా, హాయిగా, నిష్కల్మషంగా, ఏ చీకు చింత లేకుండా గడిచిపోయాయి. చూస్తూ చూస్తుండగానే బాల్యం చేజారిపోయింది. మాటి మాటికి నువ్వు అలా మారం చేయడానికి నువ్వు ఇంకా చిన్నపిల్లవాడివే అనుకుంటున్నావా అని నాన్న కోప్పడినప్పుడే నేను బాల్యాన్ని దాటుకొని వచ్చేసానని అర్థమైంది. చితికిపోయిన మధ్యతరగతి కుటుంబంలో బాల్యం ఎలా గడుస్తుందో అలానే గడిచింది నాకును. ఇక్కడ రచయిత తన బాల్యాన్ని ఎంతగా ప్రేమించారు అంటే ఆ అమాయకమైనటువంటి రోజులు, ఆ చక్కని రోజులను తలుచుకొని నా బాల్యం అంతా చేజారిపోయింది. ఎంతో చక్కగా చీకు చింత లేకుండా ఆనందంగా, హాయిగా, నిష్కల్మషంగా ఆడుకునే ఆ వయసును నేను దాటి వచ్చేసాను అని ఆయన బాధపడుతున్నప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళ నాన్నగారు అనేవారట, ఏంటి నువ్వు మాటి మాటికి అలా మారం చేస్తున్నావు, నువ్వు ఇంకా చిన్నపిల్లాడు అనుకుంటున్నావా, పెద్దోడు అయిపోయావు అని చెప్తున్నప్పుడు, అరే నేను అప్పుడే పెద్దవాడిని అయిపోయానా అని రచయిత తన బాల్యము వెళ్ళిపోయిందని గుర్తు చేసుకొని బాధపడుతున్నారంట. ఎందుకంటే ఆయనకి బాల్యం అంటే అంత ఇష్టం, అందువల్లనే ఆయన బాల్యాన్ని గుర్తు చేసుకుంటున్నారు.
బాల్యాన్ని తలుచుకొని గర్వపడే ప్రత్యేకతలేవి నాకు లేవు. కానీ ఈనాడు నన్ను నేను చూసుకొని గర్వపడడానికి, తృప్తి పడడానికి కారణమైన మూలబీజాలు మాత్రము నా బాల్యంలోనే ఉన్నాయి. నేను చిత్రకారుని కావడానికి, సాహితీవేత్తను అవడానికి ఆ రోజుల్లోనే పునాదులు పడ్డాయి. నాకు ఇంకా గుర్తుంది, చిన్నప్పుడు మా ఇంటికి వెనక వీధిలో రామూర్తి గారని ఒక ముసలాయన ప్రైవేట్లు చెప్తుండేవారు. 1 రూపాయి ఫీజు. అక్కడకు ట్యూషన్కు వచ్చేవాళ్ళు సుమారు 20 మంది పిల్లలు ఉండేవారు. వాళ్ళలో నేను ఒకణ్ణి. నాది ఎలిమెంటరీ స్కూల్ చదువు. బడి నుంచి రాగానే ప్రైవేటుకు వెళ్ళేవాడిని. రాత్రి చీకటి పడే వరకు స్కూలు పుస్తకాల పాఠాలే కాకుండా ఇతర విషయాలు కూడా చెప్తుండేవారు. పెద్ద బాలశిక్ష చదివించేవారు. నీతి శతకాల్లో పద్యాలు బట్టి పట్టించేవారు. ఎక్కాలు వల్లివేయించేవారు. జంతువుల కథలు, బహుశా పంచతంత్ర కథలు కావచ్చు చెప్పేవారు. ఈయన చిన్నప్పుడు పాఠశాల నుంచి రాగానే ఒక ప్రైవేటుకి వెళ్ళేవారట. ఆ ప్రైవేట్లు చెప్పే ఆయన పేరు రామ్మూర్తి గారు. ఆయన తన ప్రైవేట్లో పిల్లలందరికీ కూడా పాఠాలతో పాటుగా చక్కటి పంచతంత్ర కథలు, ఎన్నో మంచి విషయాలు నేర్పించేవారట. అందుకని ఈయన చిన్నప్పుడు స్కూల్ నుంచి రాగానే బడి నుంచి వచ్చిన వెంటనే ప్రైవేట్కి వెళ్ళిపోయేవారట. ఒక రోజున పాఠాలు చెప్పడం అయిపోయాక ఇంకా చీకటి పడలేదు కదా అని బొమ్మలు వేయమన్నారు. నేను విమానం బొమ్మ, ఇల్లు బొమ్మ, కిరసనాయిల బుడ్డి దీపం బొమ్మ వేశాను. యుద్ధం రోజులు తరచుగా ఆకాశంలో కాస్త కింద నుంచి విమానాలు ఎగురుతుండగా చూసినందువల్లనో ఏమో అది వేశాను. మా ప్రైవేట్ చెప్పే అరుగు ఎదురుగా రోడ్డు మీద కిరసనాయిల వీధి దీపం ఉంది. అప్పుడే ఒక ఆయన చిన్న నిచ్చెనతో వచ్చి బుడ్డి దీపంలో కిరసనాయిలు వేసి వెళ్ళడం చూసినందువల్ల మనసులో ఆ రూపం మెదిలి దాని బొమ్మ వేశాను. ఆ రోజుల్లో మా ఊళ్ళో పెద్ద పెద్ద రోడ్లలో మాత్రమే కరెంటు దీపాలు ఉండేవి. మిగతా వీధులన్నింటిలోనూ కిరసనాయిల దీపాలే. రచయిత చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో, ఇప్పుడైతే వీధి లైట్లు అన్ని చోట్ల ఉంటున్నాయి, కానీ ఆ రోజుల్లో కిరసనాయిల దీపాలు ఉండేవట. పెద్ద పెద్ద రోడ్లకు మాత్రమే ఇక్కడ విద్యుత్ దీపాలు అనేవి ఉండేవి. కానీ చిన్న చిన్న వీధులన్నింటిలోనూ కూడా కిరసనాయిల దీపాలే ఉండేవట. అలాగే ఒక వ్యక్తి వచ్చి ప్రతి వీధి దీపం దగ్గర ఆగి దాంట్లో కిరసనాయిలు వేసి వెళ్ళేవారంట. ఆ రోజున కింద నుంచి విమానం వెళ్ళడం చూసి విమానం బొమ్మ, అలాగే వీధిలో ఉన్నటువంటి కిరసనాయిల దీపం బొమ్మ అయినా వేశారట. ఆ రోజున నేను వేసిన బొమ్మలకి నాకు ఫస్ట్ మార్కు వేశారు. బాగా వేశానని మెచ్చుకున్నారు. పలక మీద వేసిన ఆ బొమ్మలు చెరిగిపోకుండా జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళి మా అమ్మ నాన్నలకు చూపించాను. వాళ్ళు బాగున్నాయి అన్నారు. నేను బొమ్మలు బాగా వేస్తాను కాబోలు అనుకున్నాను. అప్పటి నుంచి అప్పుడప్పుడు ఇంటి దగ్గర క్లాసు పుస్తకాల్లోని బొమ్మల్ని కాపీ చేసి వేస్తుండేవాణ్ణి. పలక మీద బలపంతో వేస్తుండేవాడినల్లా కాగితం మీద పెన్సిల్తో వేయడం మొదలుపెట్టాను. కొంతకాలానికి చేయి తిరిగింది. తరువాత హై స్కూల్ రోజులు వాటర్ కలర్ బొమ్మలు దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీ వారు హై స్కూల్ విద్యార్థుల కోసం నిర్వహించే పోటీలలో పాల్గొనడాలు జరిగేవి. ఇక్కడ రచయిత చిన్న చిన్నగా బొమ్మలు వేయడం మొదలుపెట్టారు. ముందుగా తన మాస్టారు పలక మీద బొమ్మలు చూసి చాలా బాగా వేసావని మెచ్చుకుంటే ఆ బొమ్మలు చెరగకుండా ఆ పలకని ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి కూడా ఆయన చూపించారంట. వాళ్ళు కూడా చాలా బాగా వేసావు అన్నారంట. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా పుస్తకాల్లో ఉన్నటువంటి తన క్లాస్ పుస్తకాల్లో బొమ్మలు వేయడం మొదలుపెట్టారంట. అలా వేస్తూ వేస్తూ ఉండగా కొంచెం హై స్కూల్ రోజులు వచ్చేసరికి వాటర్ కలర్ బొమ్మలు, అలాగే పెన్సిల్తో కాగితం మీద వేయడం ఇలా చేసేవారట. తర్వాత రాజమండ్రిలో దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీ అనేది చాలా పెద్ద పేరున్నటువంటి ఒక సుప్రసిద్ధమైనటువంటి కట్టడం ఉంది అక్కడ. అక్కడ ప్రతిసారి కూడా వారు ఆ సంస్థ వారు విద్యార్థుల కోసము చిత్రపటం వేయడం అనే పోటీలు పెడుతుండేవారు. అలా పోటీలు పెట్టడం కోసం విద్యార్థులకు నిర్వహించే పోటీల్లో, డ్రాయింగ్ పోటీల్లో పాల్గొనడానికి మన రచయిత కూడా వెళ్ళేవారంట. చాలా ఇష్టంగా వెళ్ళేవారంట. ముందుగా ఆయన పలక మీద వేసిన బొమ్మలు తర్వాత నెమ్మదిగా అలా వేస్తూ ఉండడం వల్ల చేయి తిరిగి మంచిగా వేయడం నేర్చుకున్నారట. మా పెదనాన్నగారు మేము పక్కపక్కనే ఉండేవాళ్ళం. మా పెద్దమ్మకి ఒక అక్క ఉండేది. ఆమెకి చిన్నప్పుడే వైధవ్యం సంభవించి తల్లిదండ్రులు చనిపోతే మా పెద్దమ్మ ఇంటికే వచ్చి చేరింది. పిల్లలు లేరు. ఆమెకు ప్రత్యేకంగా ఒక గది ఉండేది. ఆ గది నిండా బొమ్మలే. ప్లాస్టిక్వి, చెక్కవి, ఇత్తడివి, గాజువి, పింగాణివి, చిన్న చిన్న ఆట బొమ్మలు గది గోడల మీద, పెట్టెల మీద ఒక్క అరడుగైనా ఖాళీ లేకుండా అంతటా నిండి ఉండేవి. పిల్లల్ని ఎవరిని ఆ గదిలోకి రానిచ్చేది కాదు. కిటికీలోంచో కొద్దిగా తీసిన తలుపురెక్కల ఖాళీలోంచే బొమ్మలు చూసి ఆశ్చర్యపోతూ ఉండేవాళ్ళం. ఆ ఆసక్తే తర్వాత తర్వాత నాకు కళాఖండాల సేకరణ పట్ల అభిరుచి కలగడానికి కారణం. ఇక్కడ వాళ్ళ పెదనాన్నగారు రచయిత పక్కపక్కనే ఉండేవారట. అయితే ఈ పెదనాన్నగారి యొక్క భార్యకి ఒక అక్క ఉండేదంట. ఆమెకి చిన్నప్పుడే భర్త చనిపోవడం వల్ల ఆవిడ కూడా ఈ పెద్దమ్మ గారి దగ్గరికి వచ్చేసి ఉండేదంట. ఆమె ప్రత్యేకంగా ఒక గదిలో ఉండేదట. ఆమె ఉండేటువంటి ఆ గదిలో రకరకాల బొమ్మలు ఉండేవంట. ప్లాస్టిక్వి, చెక్కవి, ఇత్తడివి, గాజువి, పింగాణివి. ఆ బొమ్మలన్నీ చూసి ఈయన చాలా ఆనందపడిపోయేవారట. అయితే ఆవిడ మాత్రం ఎవరిని లోపలికి రానిచ్చేది కాదట. కానీ ఇతను ఆసక్తి కొద్దీ కిటికీలోంచో లేకపోతే కొద్దిగా తలుపు తీసిన తర్వాత తలుపు రెక్కల ఖాళీలోంచి ఆ బొమ్మలు చూసి అబ్బాయి ఎంత బాగున్నాయో ఈ బొమ్మలని ఆయన చాలా ఆనందపడిపోయేవారట. అలా చూడడం వల్ల ఆయనకి తర్వాత తర్వాత కాలంలో రకరకాల కళాఖండాలను సేకరించి ఒక చోట దాయాలి అనే ఆసక్తి కలిగింది. ఎందువలన ఆ పెద్దమ్మగారి అక్క అలా బొమ్మలను దాచుకోవడం వల్ల ఈయనకి కూడా అటువంటి అభిరుచి కలిగిందన్నమాట. ఆస్తి పంపకాల్లో మా నాన్నగారికి వచ్చిన వాటాలో వీధి వైపునకు ఒక గది ఉండేది. ఆ గదికి ఆకుపచ్చవి, ఎర్రవి అద్దాల రెక్కలున్న కిటికీలు ఉండేవి. మా చిన్నప్పుడు ఆ రంగురంగుల అద్దాల్లోంచి వీధిలో వచ్చిపోయే జనాలను చూడడం భలే సరదాగా ఉండేది. మధ్యాహ్నం దాటిన తర్వాత ఆ ఎండ ఆ అద్దాల కిటికీలోంచి గదిలో పడి రంగులు గది నిండా పరుచుకుంటుంటే చూడ్డానికి ఎంతో ముచ్చట వేసేది. చదువుకోవడానికి నేను ఆ గదినే వాడుకునేవాణ్ణి. తరువాత కాలంలో వాళ్ళ పెదనాన్నకి వీళ్ళ నాన్నకి ఆస్తి పంపకాలు జరిగి వీళ్ళ వైపు ఒక ఇల్లు వచ్చిందట. ఆ ఇంట్లోని ఒక గదికి మంచి కిటికీలు ఉండేవట. ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు ఉన్నటువంటి అద్దాలు ఉన్నటువంటి కిటికీలు ఉండేవట. ఆ కిటికీలులోంచి రోడ్డు మీద వెళ్ళే జనాన్ని చూస్తే చాలా కలర్ఫుల్గా అందంగా కనిపించి తను ఆ జనాలను చూడడాన్ని సరదాగా ఫీల్ అయ్యేవారట. అలాగే మధ్యాహ్నం దాటిన తర్వాత ఆ కిటికీల మీద ఎండ పడి ఆ ఎండ ఆ కిటికీ రంగుని గదిలో ప్రతిఫలింప చేసేదంట. ఆ రంగుని చూడంగానే ఆయనకి ఎంతో ముచ్చటేసేసి ఆ గదిలోనే ఉండేవారంట ఎక్కువగా. అలాగే ఆ గదిలోనే చదువుకోవడానికి కూడా ఈయన ఇష్టపడే గదిని తన గది కింద మార్చుకున్నారట. బాల్యంలోని ఈ సంఘటనలు, దృశ్యాలే నాలో ఒక చిత్రకారుడు తయారు కావడానికి కారణం అయి ఉండవచ్చు. వీటికి తోడు మా ఊరిని ఆనుకొని విశాలంగా పరుచుకొని ప్రవహించే జీవనది గోదావరి, దాని మీద ఊగిసలాడుతూ కదిలే పడవలు, రంగురంగుల ఆకాశము, ఊరి చుట్టూ అల్లుకుపోయిన చెట్లు చేమలు, ఇవన్నీ పరోక్షంగా నాలో చిత్రకళ పట్ల ఆసక్తి కలగడానికి బాల్యంలో దోహదం చేసి ఉండవచ్చు. రచయిత ఉన్నటువంటి ఊరు రాజమండ్రి. అంటే రాజమండ్రిలో జీవనది గోదావరి ప్రవహిస్తూ ఉంటుంది. అటువంటి జీవనది పక్కన ఉన్నటువంటి ఈయనకు ఆ పడవలు వెళ్ళేటువంటి ఆ సన్నివేశాలు, అలాగే ఆ పైన రంగురంగుల ఆకాశము, అలాగే రాజమండ్రి చుట్టూ ఉన్నటువంటి చెట్లు చేమలు చూసి ఆయన పరోక్షంగా ఈ ప్రకృతి దృశ్యాల నుంచి చిత్రకళ నేర్చుకొని వేయాలి అనే ఆసక్తిని పెంచుకున్నారట. సాహిత్యానికి సంబంధించి కూడా నాలో బాల్యంలోనే బీజాలు పడ్డాయి. మిషనరీ స్కూల్లో 6వ తరగతో 7వ తరగతో చదువుకుంటున్న రోజులు మా ఇంటి దగ్గరే ఉండే ప్రకాశరావు, అప్పారావు అనే బాల్యమిత్రులు పిల్లల కోసం నెల నెల ఒక చేతివ్రాత పత్రిక తీసుకువద్దాం అన్నారు. చందమామ, బాల, పాపాయి అనే పత్రికలు చదివి అందులో లాంటి రచనలు అటు ఇటు మార్చి కొత్తది తయారు చేసే పని ప్రకాశ్రావుది నాది.
అప్పారావు దస్తూరి ముత్యాల కోవలాగా ఉంటుంది కనుక వాటిని చందమామ పత్రిక సైజు కాగితాల మీద అందంగా రాసే పని అతనిది. లోపల అక్కడక్కడ చిన్న చిన్న బొమ్మలు వేసి అట్ట మీద బొమ్మ రంగుల్లో వేసి పుస్తకంగా కుట్టి గోదావరి ఒడ్డున రామకృష్ణ మిషన్ వారి రీడింగ్ రూమ్లో పెట్టేవాళ్ళం. కొన్ని నెలలు అలా చేయగలిగాం. అందుకోసం మా ఊళ్ళోని పిచ్చి పుల్లయ్య కొట్లో అర్ధణాకి అణాకి పాతవి పిల్లల పత్రికలు కొని తెచ్చి చదవలసి వచ్చేది. బాల్యంలో నాలో సాహిత్యాభిరుచికి అది తొలిమెట్టు. 5వ 6వ సంచికలతో మా ప్రయత్నం ఆగిపోయినా ఆ తర్వాత పుస్తకాలు చదివే లక్షణం కొనసాగుతూ వచ్చింది. మా ఇంట్లో పుస్తకాలు కొనే అలవాటు లేదు. మా తల్లిదండ్రులిద్దరిది వానాకాలం చదువే. మ్యాగజైన్లు, పుస్తకాలే కాక దినపత్రిక కూడా కొనే అలవాటు లేదు. అందువల్ల బాల్యమిత్రుడు ప్రకాశరావు దగ్గర నుంచి పుస్తకాలు తెచ్చుకొనో లైబ్రరీకి వెళ్ళో చదివేవాడిని. ఆ చదివే గుణం తర్వాత రాసే అభిరుచిలోనికి పరిణామం చెందింది. ఇక్కడ రచయిత చిన్న వయసులోనే తన స్నేహితులతో కలిసి ఒక పత్రికను నిర్వహించారంట. ఆ రోజుల్లో చేతి వ్రాతతో ఒక పత్రికను తయారు చేసేవారు. తన యొక్క స్నేహితులు అప్పారావు అలాగే ప్రకాశ్రావు అని ఇద్దరు ఉండేవారట. వీళ్ళ ముగ్గురు కలిసి ఒక పత్రికను ఒక 6-7 కాపీల వరకు కూడా తీసుకొచ్చారంట. దానిలో చందమామ, బాల, పాపాయి అనేటువంటి పత్రికలు చదివి అందులో ఉన్నటువంటి కథలకు ఇంచుమించుగా వీళ్ళ కథలు రాసి ఇస్తే ఇక్కడ ముత్యాల కోవలాంటి దస్తూరి ఉన్నటువంటి అప్పారావు గారు అంటే ఆయన రైటింగ్ చాలా అందంగా ఉండేదట. ఆయన వీళ్ళు రాసినటువంటి కథలను చక్కగా తయారు చేసి అలాగే అక్కడక్కడ బొమ్మలు అవి వేసి ఒక పుస్తకంలా తయారు చేసేవారట. మొదటి పేజీ మీద ఉన్నటువంటి అట్ట మీద ఉన్నటువంటి బొమ్మ రంగుల్లో వేసి దాన్ని పుస్తకంలా కుట్టి గోదావరి ఒడ్డున రామకృష్ణ మిషన్ వారి రీడింగ్ రూమ్లో పెట్టేవారట. ఇప్పటికీ కూడా ఆయన చదివినప్పుడే కాదు, ఇప్పటికీ కూడా ఆ రామకృష్ణ మిషన్ అనేది అక్కడ పనిచేస్తూనే ఉంది. దాంట్లో ఈయన పుస్తకం పెట్టారట. పెట్టిన తర్వాత అలా ఒక 6-7 సంచికలు వాళ్ళు తయారు చేశాక తర్వాత ఆపేశారు. అయితే వాళ్ళకి చదువు మీద అంటే పుస్తకాలు చదవడం అనే అలవాటు అబ్బింది. ఎందుకని ఈ పత్రికను తయారు చేయడం వల్ల. ఇంకా అప్పటి నుంచి మొదలైనటువంటి రచనా వ్యాసంగం ఈయన విడిచిపెట్టలేదు. అలా అని వీళ్ళ ఇంట్లో పుస్తకాలు ఏమైనా కొంటారంటే వాళ్ళ అమ్మగారు నాన్నగారు కూడా పెద్దగా చదువుకోలేదు. అందువల్ల వాళ్ళకి చదువు మీద ఆసక్తి పెద్దగా లేకపోవడం వల్ల పుస్తకాలు అవి కొనేవారు కాదు. అందుకని రచయిత ఏం చేసేవారు, తన ఫ్రెండ్ ప్రకాష్ రావు ఇంటికి వెళ్ళి పుస్తకాలు చదువుకునేవారంట. లేదంటే అక్కడే ఉన్నటువంటి లైబ్రరీకి వెళ్ళి చదువుకునేవారంట. అట్లా పుస్తకాలు చదివి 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 ఆయన కూడా నెమ్మదిగా రాయడంలోనికి వచ్చారట.
సృజనాత్మక విషయాల్లోనే కాదు, నా అభిరుచులు, నా విశ్వాసాలు, నా గుణగణాలు, నా నడవడిక, నా వ్యక్తిత్వానికి సంబంధించిన అన్ని అంశాలకు చాలా వరకు బాల్యంలోనే పునాదులు పడ్డాయి. నాకే కాదు, చాలామందికి బాల్యంలోనే మూలాలు దొరుకుతాయి. కాలంతో పాటు అవి నాలుగు వైపులకు విస్తరించుకొని వికాసం పొందుతూ మనిషి చుట్టూ అల్లుకుపోయి అతనికి ఒక వ్యక్తిత్వాన్ని, సృజనాత్మక శక్తి సామర్థ్యాలను ఇస్తాయి. 8 వీధులతో కూడిన మా పేటలో 95% మంది చేనేత కుటుంబాల వారే. వృత్తి పనిచేసుకునేవారు ప్రతి వీధిలోనూ 5-6 చొప్పున వెలసిన మూసల అంటే క్రూసిబుల్స్ కంపెనీల్లోనూ, ఇత్తడి, అల్యూమినియం పోత పాత్రలను తయారు చేసే కంపెనీల్లోనూ పనిచేసేవారు సగం కన్నా ఎక్కువే ఉండేవారు. మిగిలిన వారు బట్టల దుకాణాల్లో గుమస్తాలుగా పనిచేస్తుండేవారు. అప్పట్లో చదువుకునేవారు చాలా తక్కువ, అంతా శ్రామిక వర్గమే. నా 14వ ఏట తూర్పుగోదావరి జిల్లా విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాజమండ్రిలో జరిగిన మహాసభల సందర్భంగా ఆర్ట్ ఎగ్జిబిషన్ పెట్టారు. అందులో ప్రదర్శించిన నా చిత్రానికి ప్రథమ బహుమతి రావటం, డాక్టర్ గరికపాటి రాజారావు గారి చేతుల మీదుగా ఆ బహుమతిని అందుకోవడం, అదే నా తొలి బహుమతి కావటం నాకు కొత్త అనుభవం. ఇక్కడ రచయిత రాజమండ్రిలో ఉండేటప్పుడు వాళ్ళ వీధిలో చాలామంది శ్రామికులు మాత్రమే ఉండేవారు, చదువుకునేవారు తక్కువ మంది ఉండేవారట. అయితే ఈయన చదువుకునే రోజుల్లో రాజమండ్రిలో విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆర్ట్ ఎగ్జిబిషన్ అనేది ఒకటి పెట్టారట. దాంట్లో ఈయనకి గీసినటువంటి చిత్రానికి ప్రథమ బహుమతి వచ్చింది. దాన్ని గరికపాటి రాజారావు గారి చేతుల మీదుగా ఈయన అందుకున్నారట. ఇప్పటికీ నాకు నా బాల్యానికి మధ్య 4.5 దశాబ్దాల దూరం ఉంది. ఇన్నేళ్లలో దేశ సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక రంగాలలో ఎన్నో మార్పులు వచ్చాయి. నాలోనూ ఎన్నో మార్పులు వచ్చాయి. ఎన్నెన్నో ప్రభావాలు నా మీద పడ్డాయి. కొత్త కొత్త అభిరుచులు ఏర్పడ్డాయి. కొత్త మిత్రులు ఏర్పడ్డారు. అయినా బాల్యమిత్రుల్ని నేను వదులుకోలేదు, వాళ్ళు నన్ను వదిలేయలేదు. నా మటుకు నాకు బాల్యంలో పెనవేసుకున్న స్నేహాలే ఇప్పటికీ ఏమాత్రమూ సడలిపోకుండా అలాగే కొనసాగుతూ వస్తున్నాయి అనిపిస్తుంది. స్నేహం స్నేహం కోసమే చేయటం ఒక బాల్యంలోనే ఉంటుందని నేను అనుకుంటూ ఉంటాను. ఇప్పుడు రచయిత తన వయసు పెరిగినప్పటికీ కూడా తన చిన్ననాటి స్నేహితులను మాత్రం విడిచిపెట్టలేదు. అలాగే నిజమైనటువంటి స్నేహం చిన్నతనంలోనే ఏర్పడుతుందేమో, అందువల్లనే నేను నా బాల్యంలో ఉన్నటువంటి స్నేహాన్ని ఇంకా ఇలాగే చక్కగా కొనసాగిస్తున్నానేమో అని అంటున్నారు. ఎంతో ఆత్మీయంగా సన్నిహితంగా కలిసిమెలిసి ఉన్న చిన్ననాటి మిత్రులు నలుగురిలో ఒకరిని కాలం కాటేసింది. ముగ్గురు మిగిలారు. నాతో పాటు నలుగురం. ఎప్పుడో కానీ మేము కలుసుకోం, కానీ కలుసుకున్నప్పుడు మాత్రం మళ్ళీ చిన్నపిల్లలమైపోయి చాలా స్వచ్ఛమైన మనస్సుతో, నిష్కల్మషమైన చూపులతో, ఆత్మీయతతో, అభిమానంతో ఒకరి హృదయాల్లోకి ఒకరం ఒదిగిపోతాం. ఈ మధ్యకాలంలో ఏర్పడిన అభిప్రాయ భేదాలు కానీ అంతరాలు కానీ మాకు అడ్డుగా నిలవవు. ఒకరి లోపాలని ఒకరం తేలిగ్గా క్షమించుకోగలుగుతాం. ఎందుకో కానీ ఆ తర్వాత ఏర్పడిన స్నేహాల్లో ఇది కనిపించటం లేదు. ఒకరికొకరు ఎంత సన్నిహితంగా వచ్చినా, ఒకరికొకరం ఆప్యాయతలను ఎంతగా ఇచ్చిపుచ్చుకుంటున్నా, ఒకరి లోపాలు ఒకరికి గోరంతలు కొండంతలుగా అనిపించటము, ఒకరిని ఒకరం తేలిగ్గా క్షమించలేకపోవడము గమనించాను. ఇక్కడ రచయిత తన బాల్యంలో ఉన్నటువంటి స్నేహితులతో ఎన్ని గొడవలు వచ్చినా కానీ కలిసిపోతారు. అంటే ఆ రోజుల్లో నిష్కల్మషమైన మనస్సుతో స్నేహం చేస్తారు కాబట్టి. తరువాత కాలంలో కూడా చాలామందితో స్నేహం ఏర్పడినప్పటికీ వాళ్ళు ఎంత సన్నిహితంగా ఉన్నప్పటికీ వాళ్ళతో ఆప్యాయంగా ఉండలేకపోతున్నాము. అలాగే వాళ్ళు ఏమైనా తేడాగా ఉన్నా కానీ గోరంతలు కొండంతలుగా అనిపిస్తుంది, వాళ్ళని క్షమించలేకపోతున్నాం. అదే నా చిన్ననాటి స్నేహితులైతే ఎన్ని తప్పులు చేసినా క్షమించి కలిసిపోగలుగుతున్నాం అని చెప్తారు. అంటే బాల్యంలో ఉన్నటువంటి స్నేహానికి అంత విలువ ఉందని రచయిత చెప్తున్నారు. అందుకే జారిపోయిన బాల్యం ఎలాగూ తిరిగి రాదు కనుక కనీసం బాల్యంలోని ఆ మనసైనా నాకు మళ్ళీ వస్తే ఎంత బాగుండునో అనుకుంటూ ఉంటాను. అందుకే రచయిత అంటున్నారు, ఆ రోజుల్లో ఉన్నటువంటి స్నేహం నాకు తిరిగి రాదు, కానీ కనీసం అప్పటి మనసైనా నాకు తిరిగి వస్తే చాలు అని అనుకుంటూ ఉన్నారు. అంటే అందరినీ క్షమించే మంచి మనసు ఆ రోజుల్లో నాకు ఉండేది అయినా చెప్తున్నారనమాట. ఈ విధంగా మనము ఈ పాఠాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. దీనికి సంబంధించిన ప్రశ్న జవాబులను మరొక వీడియోలో తెలుసుకుందాము. Thank you for watching. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ స్నేహితులకు కూడా పంచండి.